ఉప్మా చేసిన తింటావా?
ఉప్మా ఏమద్దు కానీ చాయ్ పోయి
తినింత పొద్దుగల చేసిన ఇగో పిల్లల కోసం.
గంత గంత వేసి మళ్ళీ ఖరాబ్ అయితే పడేస్తావు.
నేను పడేసేదన్న. అబ్బా ఏం కూర అప్పటికి ఇప్పుడు పోతే ఎప్పుడు వస్తారో మళ్ళా.
ఇక 4-5 అవుతుండొచ్చు మరి.
అమ్మో వీడియోనా? హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మాకు 3 డేస్ నుండి అసలు చలి పెడతలేదు హైదరాబాద్లో. ఎందుకంటే వెదర్ జర కూల్గా మబ్బుగా ఉంది కాబట్టి చలి అనేదే లేదు, అసలు మంచిగా ఉన్నది. కానీ నైట్లో మాత్రం మా ఇంట్లో ఊరికే కరెంటు పోయింది 4-5 సార్లు, అస్సలు నిద్ర పట్టలేదు. పిల్లలు వండుకోలేదు, మేము వండుకోలేదు అసలు కరెంటు పోవడం వలంగా. ఇక ఉడకపోస్తేనేమో ఉడకపోస్తుంది, చలి పెడితేనేమో చలి పెడుతుంది అన్నట్టు అవుతుంది ఈ కాలము. అసలు చలి అనేదే లేదు 2 రోజులు. మొన్ననైతే 3-4 రోజులు బాగా చలి పెట్టింది. ఈరోజు శుక్రవారం జర పని లేటే అయింది, లేవడమే లేట్ అయింది. మార్నింగ్ టైం మంచిగా నిద్ర పట్టింది, 6 గంటల దాకా లేవలేదు. ఇక వంట, పిల్లలకు బాక్సులు అంతా అద్దంట వాళ్ళని అయితే పంపించేసిన. ఇక మా సార్ ఇప్పుడు వచ్చిండు, టిఫిన్ ఉప్మా చేసిన. ఉప్మా తినమంటే అద్దంట, అన్నం ఉంది, పప్పు ఉంది, చారు ఉంది, ఏదో వద్దట పోయి.
అయ్యో
ఇంకేం చేయాలి, చాయ్ పెట్టుకున్నావు కదా
అంతేనా?
మరి. వర్షాలు వస్తాయట ఇప్పుడు, వర్షం ఉన్నదట కదా మనకు.
మబ్బా
అవును, మబ్బు మబ్బు వరద వర్షం పడుతుంది.
ఆ ఊర్లో అయినా ఫోన్ చేసిండమ్మా, అది పొలం పెట్టుకుంటా అని చెప్పి.
ఎవరు ఎప్పుడు పెట్టుకుంటాడు కదా, పెట్టుకోమని పోయినా మరి.
ఆ పైన అదంతా మన గుడ్డం పైన కట్ అయింది అమ్మ, అది ఊపిస్తా అని చెప్పి ఫోన్ చేసిండు.
అవును వద్దు, వాళ్ళెందుకు ఓపించేది, మనం సమ్మర్లో పోతాం కదా, మనకి ఇల్లు పని పోతాం అనుకుంటున్నాం. 10 డేస్ హాలిడేస్ అప్పుడు కంపల్సరీ పోతాం కాబట్టి మనమే పోయించుకుందాం, ఎవరికి చెప్పకదు. నువ్వు ఉంటావు కాబట్టి నువ్వు ఉన్నప్పుడు పోయించుకుంటే మంచిగా ఉంటుంది.
పొలం
వాళ్ళకి వీళ్ళకి చెప్తే ఎట్లుంటుంది? నువ్వు పోతావు కదా ఇప్పుడు, ఇంకా మస్తు రోజులు టైం ఉంది కదా, ఇంకా 6 మంత్స్ దాకా ఉంది వర్షాకాలం.
వర్షాలు పడితేనేమో అది కట్ అవుతుండే,
జూన్లో ఉంటుంది. మనం సమ్మర్లో పోయినప్పుడు చేసి ఎవరిదైనా బండి వచ్చినప్పుడు పోయించుకుని తిను ఉన్నప్పుడు, ఎవరికి చెప్పకు.
అది మీద మొత్తం కట్ట కట్ అయిందమ్మా. ఆ రోజు చూపించిన కదా అది అమ్మ బాపు అది ఏది
అదేవయ్యా అయింది కరెక్టే, కానీ నువ్వు ఉండి పోయించుకున్నది మంచిగా ఉంటుంది. ఒకరికి చెప్తే ఎట్లుంటుంది చెప్పు.
మరి పొలం పెట్టుకుంటా అంటాడు. అయితే దాంట్లో ఒక 3 మళ్ళు పెట్టుకుంటా అని చెప్పి అంటాడు.
అదేంది 3 మళ్ళు 2 మళ్ళు పెట్టుకోవడం ఏంది గట్ట?
అయితే కొంచెం నారు మిగిలింది బిడ్డ నా దగ్గర, ఇక అది ఈసారి వాటర్ సరిపోవన్నమాట ఇది దానికి.
అచ్చచ్చా, వర్షాకాలంలో ఫుల్ వారుతుంది, ఇప్పుడు యాసంగి వారదు కావచ్చు.
బాయిలు ఇట్లా ఈసారి మళ్ళీ అవి ఎత్తేస్తే ఇబ్బంది అవుతుంది బిడ్డ, అంత ఎండిపోతుంది. ఒక 3 మళ్ళు పెట్టుకుంటా, నారు మిగిలింది, వాటి కోసం ఎట్లన్నా ట్రై చేసుకుంటా, నీళ్ళు ఏమన్నా ఇది చేసుకుంటా. కానీ ఒక 2 మళ్ళు కింద పెట్టుకొని ఒక మడి సొప్పేసుకుంటా బిడ్డ, మీది 2 మళ్ళు ఇడిచిపెట్టేస్తా అని చెప్పి అంటాడు.
పెట్టుకోమంది ఇక ఆయనే పెట్టుకుంటాడు కదా ఎప్పుడు. ఇక పారేది పారేది వాళ్ళకి తెలుస్తుంది కదా, పారేది పారేది మనకేమెరక చెప్పు. ఇక ఎట్లా వీలైతే అట్లా పెట్టుకోమని ఆయనే చేసుకుంటాడు కదా ప్రతిసారి.
అంటే
ఎంతో అంత పెట్టుకోమని ఎంతో అంత ఇవ్వమని రాదు, ఆయన తెలియదా మన.
పైసలు అంత ఇయ్య, సగం ఇస్తా బిడ్డ అని చెప్పి అంటాడు. అయితే ఆ సగం పైసల కిందకి ఆయన ఏమనుకున్నాడంటే మరి ఇక పైసలు ఏం అడుగుతాడు, అడిగడు కావచ్చు, ఆ కట్ట గిట్ల ఒప్పిస్తా అన్నట్టు అడిగిండు. కానీ నేను చెప్పేసిన ఆల్రెడీ ఏది.
ఏ అట్లా కాదు డాడీ, నువ్వు ఉన్నప్పుడే పోయించుకోవాలి. అది వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎట్లా ఉంటారు చెప్పు. మనం ఎట్లాగో 10 రోజులు పోతాం అనుకుంటున్నాం కదా ఏప్రిల్లా. ఇప్పుడైతే ఎవరేం పెట్టేది లేదు. ఆల్రెడీ వరకు వాళ్ళు ఎవరు తీసుకున్నారుగా వేరే బావ వాళ్ళు గడ్డికి నడవని. అట్లనే నువ్వు ఉండి ఉన్నప్పుడు నువ్వు నిలబడి పోయించుకుంటే మంచిగా ఉంటుంది. ఇక ఆయన పొలం పొలం ఆయనే చూసుకోమని, ఇది ఆయనతో సంబంధం ఏంది? నువ్వు ఉన్నప్పుడే పోయించుకుంటా అని చెప్పేసి ఎంత పెట్టుకుంటాడో పెట్టుకోమని, ఎంత ఇస్తాడో ఇవ్వమని చెప్పు. ఇక దానిలో ఏముంది, అవేం లక్షలు కాదు ఏం వేలు కాదు.
అదే నేను అంతే చెప్పినా, అదైతే కట్ అయితే నేనే పోపించుకుంటా బాబు, నేను నిలబడి పోపిస్తే. ఇంతకుముందు 2 సార్లు పోస్తే కట్ అయిపోయింది. అది ఇది వాటర్ వర్షానికి ఆగుతలేదు అనమ్మ, ఇక వర్షానికి ఆగుతలేదు.
అవును, ఒక బాటిల్ సిల్వర్
ఇక నేనే జర నిలబడి పోపించుకుంటా బాపు ఏమొద్దు అని చెప్పాను. సరే ఇది బిడ్డ అని చెప్పాను. అదే 2 మళ్ళీ 3 మళ్ళీ వేసుకుంటా బిడ్డ, నారు మిగిలింది, ఒక మళ్ళీ గడ్డి పెట్టుకుంటా అని చెప్పాను. సగం ఏం పైసలు ఇవ్వాలి బిడ్డ అంటే ఏమో ఇచ్చేసే రాదా అని చెప్పాను. సగం పైసలు ఇస్తుంది బిడ్డ దానిలో అని చెప్పాను. పాత కవులు దానిలో సగం పైసలు ఇస్తా, వర్షాకాలంలో పెట్టుకుంటా అన్నాడు కదా. దాని వీలైతే అది ఇది కలిపి ఒకరికి ఇచ్చేద్దాం, లేదంటే చూద్దాం ఎట్లయితే. ఈసారి అయితే ఆయనకి ఇచ్చేస్తున్నా. ఇక కట్ట అంటే మనం పోయినప్పుడు ఓపించేసుకుందాం.
ఇచ్చేసే ఆయనే పెట్టుకో.
సమ్మర్లో ఎట్లయినా ఇల్లు స్లాబ్ వేసినప్పుడు ఉంటా కదా 10 రోజులు.
అట్లా అని పని ఎట్లా సెట్ అవుతుందేమో. మనం జర యాత్రలు అటు ఇటు కూడా పోయేది ఉంది, పిల్లలకు కూడా హాలిడేస్ కదా, ఒక 1 వీక్ పోతాం కదా కంపల్సరీ. అప్పుడు నువ్వు ఉన్నప్పుడు ఆ పనులు నువ్వు చూసుకుంటే మంచిగా ఉంటుంది. వీళ్ళకి చెప్ప వాళ్ళకి చెప్ప నువ్వు లేనిది బాగుండదు. అది నువ్వు నిలబడి చేయించుకున్నది మంచిగా ఉంటుంది, కానీ అట్లా చెప్తే కూడా మంచిగా ఉండదు కదా. మనం పోయినప్పుడు చేయించుకున్నాం తీరాదు. ఇప్పుడైతే IT కాదు కదా, మస్తు టైం ఉంది కదా దానికి. మరి ఇప్పుడు వచ్చేది సమ్మరేనా, దంగదేంది దంగది ఏం దంగుతుంది? జేసీబీ ఎంతదైనా బాయినైనా దంగుతుంది, అది జేసీబీ ఏదైనా తిత్తది.
అదే గదే అని చెప్పి
చాయ్ తాగు, చల్లగా అవుతుంది. ఈ నీళ్ళు చల్లటి నీళ్ళు తాగదు, అవి వాటర్ మంచిగా వస్తలేవు, హాట్ వాటర్ తాగాలి రోజు. పిల్లలు ఇలా డుమ్మ కూడా అనుకున్నారు కానీ ఏదో బలవంతంగా బలవంతంగా పంపించిన.
డుమ్మాలు కొట్టనీయద్దు.
డుమ్మాలు కొట్టినది. ఇప్పుడు నెక్స్ట్ వీక్లో 3 డేస్ ఏమో హాలిడేస్ వస్తాయంటే కదా క్రిస్మస్ అవి ఇవి. ఈ సండే ముందు వచ్చే సండే లేవగానే క్యాలెండర్ చూస్తాడు మహానుబాబుడు, ఎల్లుండి వస్తుంది సండే అని. గట్లున్నారు పిల్లలు.